హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అయితే మాకి ఎస్టర్డే వచ్చేసి అనంతపూర్లో షూటింగ్స్ అయితే జరుగుతున్నాయండి. అయితే కొన్ని కొన్ని దాంట్లకి పిల్లలకి ఆడిషన్స్ అయితే ఇస్తున్నారనమాట. మా బాబునైతే అటెండ్ చేయించాను అనమాట కొన్ని డైలాగ్స్కి. ఆ డైలాగ్స్ అయితే ఇచ్చాడు, బట్ డైలాగ్స్ అయితే షూట్ చేయనివ్వలేదండి లోపల. చూద్దాం దీంట్లో సెలెక్ట్ అవుతాడా లేదా అనేది మరి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే వచ్చేసి కొంచెం వాయిస్ అయితే కోల్డ్ అయింది, చేంజ్ అయిందనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు వ్లాగ్స్ ఏంటంటే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్ వరకు, అలాగే వచ్చేసి ఈరోజు ఈ షూటింగ్ గురించేనండి. పెద్దగా ఏం తీయలేదు. అనంతపూర్లో అయితే ఈ షూటింగ్స్ అయితే జరిగాయండి, ఓల్డ్ టౌన్లో జరిగేదనమాట. మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మా వాడైతే జాయిన్ చేయించానమాట, అంటే ఆడిషన్స్కి సెలెక్ట్ అయ్యాడు. ఇంకా నెక్స్ట్ ఎలా ఏంటి అనేది అర్థం కాలేదు. మూవీ మీకు ఈ మూవీ నేమ్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో నేను మెన్షన్ చేస్తాను, ఏంటనేది చూడండి. స్టార్టింగ్లో అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా మేము వెళ్ళినప్పుడు స్టార్టింగ్ అండి, ఎండింగ్లో వరకు చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. బట్ ఇంక అక్కడ వీడియో తీయనివ్వలేదు. చూద్దాం ఎలా అనిపిస్తుందో ఏమో. ఇంకా నాకైతే టెన్షన్గా ఉంది, ఫస్ట్ టైం కదా మనకి షూటింగ్ అనేది. ఇంకా నెక్స్ట్ అయితే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్గా ఈరోజు నేను నెయ్యి అండ్ బ్రెడ్ స్లైసెస్ ఇవే చేసుకున్నానండి. బ్రెడ్ టోస్టింగ్ అనమాట నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అయితే వాయిస్ అయితే బాగా బ్రేక్ అయిపోయింది. ఇంకా నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇలా చేసుకున్నాను అనమాట. నాకు ఇలా బ్రెడ్ పైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఈ బ్రెడ్ నెయ్యి అంటే ఇష్టమో చెప్పండి. అలాగే ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందని. మా ఇంటికి దగ్గరలోనే అయితే ఆడిషన్స్ జరిగాయని చెప్పాను కదా, నాకైతే టెన్షన్గా ఉంది. అండ్ ఎలా ఏమిటి సెలెక్ట్ అయ్యి ఖచ్చితంగా ఓకే అవుతుందా లేదా అని. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను తీసుకొని వెళ్తున్నాను అనమాట హాల్లోకి తినడానికి. ఓకే, హాల్లోకి వెళ్ళి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా కంప్లీట్ అయ్యింది. ఇంకా ఆఫ్టర్నూన్కి కొంచెం రైస్ చేయాలి, పుదీనా రైస్లోకి ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలని చెప్పేసి మొత్తం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేస్తున్నాను. దాదాపు కేజీకి కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట, అల్లం ఎక్కువ ఉంది. అలాగే వచ్చేసి ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా ఇవేదో తెలియదండి నాకు, ఈ కుర్కురేలు అని చెప్తున్నాడు మా ఆయన. అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే ఒక ప్యాకెట్ అయితే తెచ్చాడు. అయితే స్నాక్స్గా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు కోల్డ్ అయింది కదా, కోల్డ్ అయిన నోటికి కొంచెం కారం కారంగా ఉప్పు ఉప్పుగా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. దీంట్లో ఏదో మసాలా కూడా వేశారు.
ప్లీజ్ మీకు ఇవేంటో తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా, మర్చిపోవద్దండి. నాకైతే అసలు అర్థం కావడం లేదు. చిన్నపిల్లలు ఒక ఫైవ్ రూపీస్ ఇచ్చి కొనుక్కుంటారు కదా కుర్కురే ప్యాకెట్, అలా ఉన్నాయి.